ఓర్వకాల్ నుండి ఉప్పలపాడు వరకు వయ గొట్టపాడు ఎన్ కొంతాలపాడు వరకు ఆరు పాయింట్ రెండు కిలోమీటర్లు రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలతోటి బీడీ రోడ్ కావాలని గౌరవ పాండ్యం శాసనసభ్యులు కోరారు దీన్ని వెంటనే శాంక్షన్ చేస్తున్నాం అనుగుణంగా పిఆర్ ఇంజనీరింగ్ అధికారులకి ఆదేశాలు జారీ చేస్తున్నాం అలాగే ఇంకొకటి గౌరవం గారు అడిగిన చరిత్ర గారు అడిగింది ఎన్హెచ్ సెవెన్ నేషనల్ హైవే సెవెన్ నుండి పెద్దపాడు వరకు వయా లక్ష్మీపురం గ్రామం కల్లూరు వరకు ఐదు పాయింట్ సిక్స్ త్రీ కిలోమీటర్ రెండు కోట్ల ముప్పై లక్షలతోటి దీన్ని శాంక్షన్ చేయిస్తాం వెంటనే అధికారులు వెంటనే దీనికైనా ప్రక్రియ మొదలు పెట్టవలసిందిగా నేను ఆదేశిస్తూ ఉన్నాను గ్రావెల్ రోడ్లు ఫీల్డ్ రోడ్లు సీసీ రైన్స్ స్కూల్ కాంపౌండ్ వాల్స్ మసాల కాంపౌండ్ వాల్స్ కూడా ఇవి వెంటనే ముందుకు తీసుకెళ్ళిన అధికారులను ఆది ఆదేశిస్తున్నాను అలాగే ఉపాధి హామీ పథకం ఒక మేజర్గా ఇది ఏంటంటే ఉపాధి హామీ వేతనదారు మనకి రంజాన్ మోత్సవోత్సవం చాలా చాలామంది పెండింగ్ బకాయిలు ఉండిపోయినాయి అంటే అది ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు దాకా సమయం ఉంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు రావాలి దాంట్లో ఖచ్చితంగా నాకున్న సమాచారం ప్రకారం రెండు రోజుల్లో ఆ డబ్బులు జమ అయ్యేలాగా దాన్ని కృషి చేస్తాను మనస్ఫూర్తిగా అంటే మీరు పండుగలు బాగా జరుపుకోవాలి మీకు కష్టం మీరు మీరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అవసరమైతే నేను ముఖ్యమంత్రి గారితో కూడా నేను మాట్లాడి మీకు తెలియజేస్తాను చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు అందరూ నాకు కొంతమంది మన మన తెలుగుదేశం పార్టీ నుంచి మన బీజేపీ నుంచి మన జనసేన నుంచి కూడా వచ్చారు అలాగే రాయలసీమ మన సైఫ్ హసీనా బేగం గారు మీరు ఇచ్చారమ్మా మీరు ఇది మీది నేను పరిశీలించాను ఇది నేను ఖచ్చితంగా మీకు దీని మీద మీరు ఇచ్చిన ఈ రిప్రజెంటేషన్ మీద ఖచ్చితంగా దీన్ని యాక్షన్ తీసుకుంటా మీరు ఇబ్బంది పడతారు నేను మీ మీ కష్టాన్ని మీ ఇబ్బందిని అర్థం చేసుకున్నాను నాకు అందరూ బాగుండాలని కోరుకునేవాడిని నేను చాలా మందికి ఏముంటుందంటే భావన నేను హిందూ ధర్మం గురించి మాట్లాడగానే మిగతా మతాలని అనేస్తాను అనుకుంటాను నేను అట్లా అను నేను అనేది ఏంటంటే మన మతాన్ని మన ధర్మాన్ని గౌరవించాలని కోరుకుంటాను తప్ప మీరు పెద్ద మనసుతోటి హసీనా బేగం గారు మీరు రాసింది నాకు చాలా బాగా నచ్చింది మీరు నన్ను నమ్మారు చూసారా నేను కులాలకి మతాలకి అతీతవాడిని నేను కులాల్లో ఉన్న అసమానతలు మతంలో సమానతలు కోరుకునేవాడినిదే తప్ప అసమానతలు ఉండకూడదు కులాల్లో మా మత ధర్మాల్లో సమానత ఉండాలని కోరుకునేవాడిని తప్ప ఏ ఒక్కరు కూడా బా ఇబ్బంది పడకూడదు అని మనస్ఫూర్తిగా ఆకాంక్షించేవాడిని ఆరోగ్యం జాగ్రత్తలు మీరు అంటే మీరుండగా నాకు భయం ఏంటి చెడు అరే నా లోపల ఏదన్నా బాగలేదంటే ఒక అరు పరిస్థితి మీరు ఆ జబ్బు కూడా బాగుంది అలాగే వాల్మీకి బోయ సంక్షేమ సంఘం నుంచి నాకు రిప్రజెంటేషన్ అందింది ఇది